The people of Israel were very unhappy.
ఇశ్రాయేలు ప్రజలు ఎంతో సంతోషం లేని పరిస్థితిని వారు ఎదుర్కొంటున్నారు.
They were discouraged.
వారు నిరుత్సాహంలో ఉన్నారు.
Once people of Israel were in Egypt,
ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నారు.
and also they were in captivity in Babylon.
అదే రీతిగా వారు బబులోనులో కూడా బానిసత్వపు జీవితంలో బంధకాల్లో వారు ఉన్నారు.
seventy years they were in Babylon.
డెబ్బై సంవత్సరాలు వారు బబులోనులో అట్టి రీతిగా ఉన్నారు.
Their feelings were so low and they were discouraged.
వారి ఆలోచనలన్నీ కూడా ఎంతో నీరుగారిపోయినట్టుగా నిరుత్సాహంతో ఉండిపోయాయి.
At that time, this word is coming to them.
ఆ ఆ సమయాల్లో వారి కొరకు ఈ వాక్యం వస్తుంది.
But what does the word say?
కానీ దేవుని వాక్యం ఏమని చెప్తుంది?
thirteenth verse.
పదమూడో వచనము,
Sing for joy, O heaven and earth, for the Lord hath comforted his people and will have compassion on his afflicted.
శ్రమనొందిన తన జనులయందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చియున్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి.
So he is asking the heaven and earth and the mountains to sing praises.
ఆయన ఆకాశము, భూమి, పర్వతములన్నిటినీ కూడా ఉత్సాహధ్వని చేయమని చెప్తున్నాడు.
Mountains, the heavens and the earth, at a time when they open their mouths, how it will be?
ఒకేసారి పర్వతములు, ఆకాశము, భూమి అవన్నీ తమ నోటిని తెరిస్తే ఏ రీతిగా ఉంటుంది?
We don't know how to run, where to run.
మనకు తెలియదు ఎక్కడికి పరిగెత్తాలో కూడా.
So that's what God says.
దేవుడు అదే చెప్తున్నాడు, నీవు ఉత్సాహధ్వని చేయాలి, నీవు బిగ్గరగా ఉత్సాహధ్వని పాడాలి.
You must sing. You must sing loudly. This is universal praise.
ఇది విశ్వమంతా కలిసి చేసే స్తుతి.
So when God wants us to praise Him
దేవుడు మనం ఆయనను స్తుతించాలి అని కోరుతున్నప్పుడు
at all times, whether you are in captivity,
అన్ని సమయాల్లో, మీరు బంధకాల్లో ఉన్నా,
whether you are in discouragement,
నిరుత్సాహంలో ఉన్నా,
whether you are any dismayed condition.
ఎలాంటి నిరుత్సాహపు పరిస్థితుల గుండా మీరున్నా కూడా
But what was their mind?
వారి యొక్క తలంపులు ఏ రీతిగా ఉన్నాయి?
fourteenth verse.
పద్నాలుగో వచనం,
But the Zion, Zion means Jerusalem, says, the Lord has forsaken me and my Lord has forgotten me. The,
పద్నాలుగో వచనం, అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టియున్నాడు, ప్రభువు నన్ను మరచియున్నాడని అనుకొనుచున్నది.
that was the devil's thought.
అది సాతాను తలంపు.
God never forgets you.
దేవుడు ఎప్పటికీ కూడా నిన్ను మర్చిపోడు,
God, God will, God will never forsake you.
నిన్నెన్నడూ కూడా మరచిపోడు.
Because people believe the words of the devil,
సాతాను యొక్క మాటలను ప్రజలు నమ్ముతారు కాబట్టి
they are under Babylonian captivity.
వారు బబులోను యొక్క బానిసత్వం క్రింద ఉంటున్నారు.
That situation made them to think like that.
ఆ పరిస్థితులు అనేవి వారిని ఆ రీతిగా తలంచడానికి వారిని నడిపిస్తున్నాయి.
Because you are under that captivity,
నీవు కూడా అట్టి బంధకాల క్రింద ఉంటున్నావు కాబట్టి నీవు ఈ తలంపులన్నిటికీ అవకాశం ఇస్తున్నావు.
you allow these thoughts. You think you are alone.
నీవు ఒంటరివి అని తలస్తున్నావు.
God did not give me this, God did not give me that.
దేవుడు నాకు ఇది ఇవ్వలేదు లేదా అది చెయ్యలేదు అని.
He has given you ample things, whatever you want, He has already given.
నీకేవేవి అవసరమో అట్టి గొప్ప అన్నీ కూడా దేవుడు ఇదివరకే నీకు ఇచ్చి ఉన్నాడు.
But you are trusting your feelings.
కానీ నీవు నీకు అనిపించే వాటినే నువ్వు నమ్ముతూ ఉన్నావు.
Your feelings may be real,
నీ తలంపులు అవి నిజంగానే అవ్వచ్చు,
but they are not right.
కానీ అవి సరి అయినవి కావు.
You feel your feelings are real.
నీ ఆలోచనలన్నీ కూడా అవి సరి అయినవే అని నువ్వు అనుకుంటావు,
That those feelings are not right.
కానీ అవి ఎంత మాత్రం సరి అయినవి కాదు.
Isaiah fortieth chapter
యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము
and twenty-seventh verse.
ఇరవై ఏడవ వచనము.
Why sayest thou, O Jacob, my way is hid from the Lord, judgment is passed from the Lord.
యాకోబు, నా మార్గము యెహోవాకు మరుగైయున్నది, నా న్యాయము నా దేవుని దృష్టికి కనబడలేదు అని నీవేలా అనుచున్నావు?
This kind of discouragement needs to be rebuked.
ఈలాంటి నిరుత్సాహాన్ని నువ్వు ఎదిరించగలగాలి.
You must rebuke your feelings.
నువ్వు ఖచ్చితంగా నీకు వచ్చే తలంపులను నువ్వు ఎదిరించగలగాలి.
You must rebuke your thoughts.
నీ తలంపులన్నిటినీ నువ్వు అవి అట్టి తలంపులను నువ్వు గద్దించి ఎదిరించగలగాలి.
David learned that.
దావీదు దాన్ని నేర్చుకోగలిగాడు.
He learned to rebuke his own heart.
దావీదు తన సొంత హృదయాన్ని గద్దించుకోవడం ఏ రీతిగా అనేది నేర్చుకున్నాడు.
Whatever feelings you get, don't allow them.
నీకు వచ్చే తలంపులన్నిటినీ అదే రీతిగా నువ్వు అనుమతించుకుంటూ వెళ్ళొద్దు.
You have done some mistake.
నీవు ఏదో ఒక తప్పు చేశావు,
You had some bad feelings.
అందును బట్టి నీకు కొంత చెడ్డ తలంపులు, చెడ్డగా అనిపించే వ్యవహారం, లేదా నీకు దాన్ని బట్టి నిరుత్సాహపు తలంపులు వస్తాయి.
Thoughts of discouragement. You don't find solution.
అలాంటప్పుడు నీకు ఒక పరిష్కారం మార్గం అనేది నీకు కనబడదు, ఏం చెయ్యాలో తోచదు.
You don't know what to do. You feel very bad.
అందును బట్టి నువ్వెంతో ఇబ్బంది పడుతూ ఉంటావు.
No, rebuke those feelings.
ఎంత మాత్రం ఆ రీతిగా ఉండవద్దు. ఆ తలంపులన్నింటినీ ఎదిరించు.
Don't, don't think that he has forgotten you or forsaken you.
ఆయన నిన్ను మర్చిపోయాడనో లేకపోతే విడిచిపెట్టాడనో నువ్వు ఎంత మాత్రం తలంచవద్దు.
Many, many circumstances are killing you.
ఎన్నో తలంపులు నిన్ను ఇబ్బంది పెడతా ఉన్నాయి,
The thoughts of discouragement.
నిరుత్సాహపు తలంపులు.
I don't have this.
నాకు ఇది లేదు,
I don't have a proper church.
లేదా నాకు సరి అయిన సంఘము లేదు,
I don't have a proper connection with God.
లేదా నాకు దేవునితో సరి అయిన సంబంధం లేదు,
I don't have a proper companion.
లేదా నాకు సరి అయిన సహకారి లేరు,
I don't have a proper friend.
లేదా నాకు సరి అయిన స్నేహితులు లేరు,
I don't have a prayer companion.
లేదా నాకు సరి అయిన ప్రార్థన సహకారి లేరు.
All these things are discouraging you.
ఇలాంటి సమస్త విధములైన నిరుత్సాహపు తలంపుల చేత
But when you are undergoing this kind of circumstances,
నీవు ఇలాంటి పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు,
fifteenth verse of forty-ninth chapter of Isaiah, fifteen,
నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనము,
can a woman forget her suckling child?
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా?
They may forget, yet I will not forget you.
వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను.
Yeah, what a wonderful promise.
ఎంత గొప్ప వాగ్దానం అది.